హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది, ఒకసారి తెలుసుకుందాము. ముందుగా వాతావరణ శాఖ చెప్పినట్లుగా ఏపీ వెదర్ రిపోర్ట్ ఒకసారి చూసినట్లయితే కనుక ఏపీలో ప్రస్తుతం ఎండల తీవ్రత అధికంగా ఉంది. అధిక ఉష్ణోగ్రత కారణంగా జనం అయితే విలవిల్లాడుతున్నారు. ఇక పలు చోట్ల సాధారణం కంటే మూడు నుంచి ఐదు డిగ్రీల అధికంగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక మంగళవారం నాడు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తీవ్ర వడగాల్పులు అయితే వీస్తున్నాయని అధికారులు వివరించారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈరోజు నలభై నుంచి నలభై మూడు మండలాల్లో తీవ్ర వడగాల్పులు, అలాగే నూట నాలుగు మండలాల్లో సాధారణ వడగాల్పులు అయితే కనుక వీచే పరిస్థితి నెలకొందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక రానున్న రెండు రోజుల పాటు విజయనగరంలోని ఇరవై రెండు మండలాలు, పార్వతీపురంలోని పదకొండు మండలాలు, శ్రీకాకుళం, అనకాపల్లి, అలాగే తూర్పుగోదావరి, కాకినాడ, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, తాడేపల్లిగూడెం ఇలా చాలా చోట్ల అయితే కనుక తీవ్ర వడగాల్పులు వేస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే పేర్కొంది. రాష్ట్రంలో ఇలా పలు మండలాల్లో తీవ్రమైన వడగాల్పులతో జనం అల్లాడుతుంటే మరోవైపు ఉత్తర కోస్తాలో మాత్రం అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఉత్తర కోస్తా అలాగే దక్షిణ కోస్తాలోని ఉత్తర కోస్తాలో చిరుజల్లులు అలాగే తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. వీటి వల్ల రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఈ ప్రాంతంలో అయితే కనుక తీవ్ర ఉక్కపోత, అసౌకర్య వాతావరణం అయితే కనుక నెలకొని ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ముఖ్యంగా వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఇంట్లోనే ఉండాలని వాతావరణ అధికారులు అయితే సూచిస్తున్నారు. కేవలం ఉత్తర కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లోనే తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక తెలంగాణలోని రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కరీంనగర్, రంగారెడ్డి, సంగారెడ్డి, నిజామాబాద్, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, భువనగిరి, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, ఆసిఫాబాద్, ఆదిలాబాద్లో కూడా ఓ మోస్తరు నుంచి భారీ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే కనుక వాతావరణ శాఖ తెలిపింది.